విద్యార్థి నిరుద్యోగ సమస్యలపై బీజేపీ రాష్ట్ర యువమోర్చా ఆధ్వర్యంలో టీజీపీఎస్సీ ముందు ధర్నా చేపట్టారు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ 1:100 ప్రకారం క్వాలిఫై చేయాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 2, 3 నోటిఫికేషన్లలో అదనంగా పోస్టులు పెంచాలన్నారు. 25,000 టీచర్ పోస్టులతో మెగా డీఎస్సీని నిర్వహించాలన్నారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని ముట్టడికి ప్రయత్నించిన బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సేవెళ్ల మహేందర్తో పాటు పలువురు నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు.
యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు మేమంతా కూడా ఏదైతే నిరుద్యోగ యువతకు ఏదైతే అన్యాయం చేసిరో అది మేము కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అడుగుతున్నాం. కానీ ఈరోజు పోలీసులని చట్టాన్ని చేతిలోకి తీసుకొని మా మీద దాడి తెగబడ్డాడు ఈ యొక్క రేవంత్ రెడ్డి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ యొక్క ఇల్లుని, నీ యొక్క క్యాంప్ ఆఫీస్ ని నిన్ను ముట్టడించడానికి మేము వెనకాల ఈ యొక్క సందర్భం తెలియజేస్తున్నాం. నీ యొక్క పీఠాలను కదుపుతాం. నిరుద్యోగులకు న్యాయం జరగాలి, విద్యార్థులకు న్యాయం జరగాలి. 1:100 ప్రతిపాదించాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 ఏదైతుందో అందరూ పెంచుతున్నటువంటి విధంగానే ఉద్యోగ అవకాశాలు పెంచి చూపించాలి. లేకపోతే రేవంత్ రెడ్డి మా కార్యకర్తలను అన్యాయంగా కొట్టిస్తున్నావు, నిన్ను తక్షణమే రోడ్ల మీద తిరగనీయకుండా మేము కట్టడి చేస్తామని చెప్పేసి ఒక సందర్భంగా.